Thank you. కుక్కలు పడుకునేటప్పుడైనా కానీ కుక్కలు ఆహారం తినేటప్పుడైనా కానీ మనం కుక్కల దగ్గరికి వెళ్ళి అవి డిస్టర్బ్ చేయద్దు ఎందుకంటే వాటిని డిస్టర్బ్ చే తినేటప్పుడైనా కానీ పడుకునేటప్పుడైనా కానీ మనం డిస్టర్బ్ చేస్తే అవి మనల్ని కరవడానికి వస్తాయి ఎప్పుడైనా కుక్కలు మన మన మనల్ని కరవడానికి వస్తే మనం ఒక చెట్టులను చిరంగా నిల్చోవాలి అలాగే మన మన చేతు అవి మన

అనేది ప్లేస్ లో ఉంది ఫుడ్ తెలుసు కదా అందరికి ఫుడ్ ఫుడ్ లో ఎట్లా ఉంటాము ఈకోలాజికల్ పిరమిడ్ లో హ్యూమన్ బీంగ్స్ అంటే టాప్ అంటాం అని మేము అంటున్నాము కానీ పులిని అడిగితే అది అది ఏం చెప్తుంది ఎవరు టాప్ లో ఉన్నారు పులి చెప్తే నేను టాప్ లో ఉన్నారు ఓకే మన టైగర్ అడిగితే ఏం చెప్తుంది నేను టాప్ లో అని చెప్తుంది సో మనం హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి మన అహంకారం ఏం చెప్తుంది అంటే మనమే టాప్ వాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి మేము వాళ్ళ కోసం వాళ్ళు మా కోసం హండ్రెడ్ చేసినా మేము వాళ్ళ కోసం కూడా అడ్జస్ట్ అవ్వము అని డిసైడ్ అయిపోయాము అందువల్ల ఇష్యూస్ వస్తుంది అనుకుంటున్నాము అనేది దానికి మనము ఆ పాపులేషన్ మొత్తం కంట్రోల్ చేయాలంటే సరే ఈరోజు బర్త్ కంట్రోల్ చేస్తున్నాము వాళ్ళ పాపులేషన్ కంట్రోల్ చేయడానికి టోటల్ గా వైప్ అవుట్ చేస్తామనుకుంటే అసలు సాధ్యమే కాదు అది ఓకే సో ఒక చిన్న స్టోరీ ఆఫ్ మైండ్ యాక్ట్ చేసిన వల్ల అతని ప్రాణాన్ని కాపాడగలుగుతారు ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే మధ్య యానిమల్స్ వచ్చేస్తారు కానీ మనం ఏమి టెన్షన్లో వస్తుందని మనం స్టడీ చేయాలి ఓకే ఎప్పుడెప్పుడు ఒక పర్సన్ మంచిగానే ఒక బెంచ్ లో కూర్చునేటప్పుడు మనకి మంచి అనిపిస్తుంది ఆ పర్సన్ దగ్గర పోయి మేము పోయి మాట్లాడతాము ఓకే సో అన్నది కూడా అట్లా ఉంటుంది మనం మన బాడీ నుంచి వైబ్రేషన్ వస్తుంది అందరు ఈకో క్లబ్ మెంబర్స్ కాబట్టి సో అప్పుడప్పుడు ఒక ఒక పర్సన్ ని చూస్తే మీకెట్లా అనిపిస్తుంది ఆ పర్సన్ దగ్గర పోయి హాయ్ హలో చెప్పి కొంచెం నవ్వి వచ్చా రావాలి అనేది అనిమల్స్ కూడా అట్లా ఉంటుంది సో ఈ కేసులో అనిమల్స్ దేనికోసం వచ్చారు అతనికి తెలియదు సో బోష డిఫెన్స్ అంటే అటాక్ చేయకపోవచ్చు అప్పుడు కానీ చేసేదానికి అతనికి సెన్స్ వస్తే అతను ఈ విధంగా యాక్ట్ చేశారు మన అతను ఏ విధంగా డిఫెన్సివ్ గా పోయారు అప్పుడప్పుడు అదే విధంగా డిఫెన్సివ్ గా పోతున్నారు మన నుంచి మనల్ని స్టడీ చేయలేకపోతే అర్థమైందా సో మనం వేరే ఏం చేసినా దానికి సొల్యూషన్ అయితే లేదు మ్యాన్ అండ్ ఆనిమల్ అనిమల్ అయినా వి హావ్ టు కో ఎగ్జిస్ట్ అర్థమైందా విత్ హావ్ టు లివ్ విత్ వాళ్ళు ఎక్సెప్ట్ చేసేసారు యానిమల్స్ కోతలు అయినా కుక్కలో అయినా చేసేసారు మనం మాత్రం చేయలేకపోతుంది చిన్న చిన్న పిల్లలని చిన్న చిన్న పిల్లలని వాళ్ళు ఏం చేయలేదు పాపం వాళ్ళకి ఏం తెలుసు బాడీ లాంగ్వేజ్ ఏంటి బిహేవియర్ ఏంటి చిన్న చిన్న పిల్లలు వృద్ధులు పడుకునేటప్పుడు వచ్చి కూడా యానిమల్స్ ఏం చేస్తుంది కుక్కలు కరుస్తుంది అటాక్ చేస్తుంది ఎప్పుడెప్పుడు ప్రాణాన్ని కూడా తీసుకుంటుంది అది ఎందుకు అవుతుంది దీంట్లో మంచిది ఫాల్ట్ ఏం లేదు కదా ఇది ఎందుకు అవుతుంది అంటే జడ్జ్మెంట్ ఏంటి ఓన్లీ మనిషికి మాత్రం జడ్జ్మెంట్ ఉంటుందా యానిమల్స్కి ఉండదా సో సోనిమల్స్ కూడా డిసైడ్ అయిపోయారు మనుషులు మాకు ఫ్రెండ్ కాదు మనని చూస్తే కనుక కోపంతో చూస్తారు సందేహంతో చూస్తారు సో ఆ మనిషి ఈ మనిషి వాళ్ళకి తేడా చూస్తలేదు మనిషి అంటే వాళ్ళు జనరలైజ్ చేసేసారు మేము ఎట్లా వాళ్ళకి పేరు పెట్టాము వీధి కుక్కలు కోతులు అంటే ఖరాబ్ కలుస్తారు మనం వాళ్ళకి బ్రాండింగ్ పెట్టుకున్నాం కదా ఓకే సో వాళ్ళు కూడా మమ్మల్ని బ్రాండింగ్ పెట్టుకున్నారు మనిషినా ఖచ్చితంగా అతను కొడతారు అతను కొట్టే ముందు నేను నా దోస్తులను తీసుకొని వచ్చి నేనే కలుస్తాను అయిపోతుంది పని వాళ్ళు డిసైడ్ అయిపోయారు వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారంటే ఓకే మనిషి ఖచ్చితంగా కొడుతుంది లేకపోతే నా గురించి పోయి చెప్తుంది రెండు ముక్కలు నన్ను ఫాలో చేస్తారు ఏం చేసినా చేయకపోయినా సో తను చేసే ముందు నేనే నాలుగు ఐదు మంది నా దోస్తులను తీసుకొని మంచిగా అటాక్ చేసి కలిసి పడేస్తాను నేను గెలుస్తాను దిస్ ఇస్ జడ్జ్మెంట్ ఓకే సో సెకండ్ థర్డ్ ఏమన్నారు అంటే కర్ర కర్ర కానీ రాయి కానీ ఓకే దట్ ఈస్ లాస్ట్ లాస్ట్ అంటే లాస్ట్ మీరు క్యారీ చేసిన వాళ్ళకి కనపడవు ఎందుకు చెప్తున్నానంటే టైమ్స్ ఇట్ జస్ట్ కమ్ టు అస్ మీరు వాళ్ళే మాకేం సంబంధం లేదు మేము మీ ముఖాన్ని చూడమో మాట్లాడమని చెప్పి ముందు పోతే నో ప్రాబ్లం మీ చేతిలోకి కర్ర చూస్తే మీరు కొడతారు అనే సమయంలో వాళ్ళు కూడా కలిసేస్తారు ముందు